నమస్తే అండి. బేసికలీ మనకి వర్షంలో తడవాలి, ఎంజాయ్ చేయాలని ఉంటుంది కదా. ఇక సమ్మర్ విషయానికి వస్తే ఎప్పుడెప్పుడు రైనీ సీజన్ వస్తుందా అని చూస్తుంటాం, రైనీ సీజన్ వచ్చినప్పుడు ఎప్పుడెప్పుడు సమ్మర్ వస్తుందా అని చూస్తుంటాం. అయితే ఆ, ఏదైతే రెయిన్ అంటే ఇప్పుడు వర్షం నీ నీరు ఏదైతే ఉందో బేసికలీ దాని పిహెచ్ వాల్యూ కొంచెం తక్కువే ఉంటుంది. అంటే five point two, five point six అట్లా ఉంటుంది. అంటే కొంచెం లైట్గా ఎసిడిక్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఇండస్ట్రీస్ ద్వారానో లేకపోతే పవర్ ప్లాంట్స్ ద్వారా విడుదలైన ఆ, కొన్ని గ్యాసెస్ ద్వారానో అది రియాక్ట్ జరిగి ఇంకాస్త ఎసిడిక్ అయిపోతుంది. రీసెంట్గా న్యూస్లో కూడా మన విశాఖపట్నంలో ఎసిడిక్ రెయిన్స్ చూసామని చెప్పి ఆ, వచ్చింది. గమనించి గమనిస్తే గనక ఆ, అంటే క్లీనెస్ట్ సిటీస్లో ఫోర్త్ ఫిఫ్త్ స్టేజ్లో ఉండింది. బట్ చూస్తే కనుక ఎసిడిక్ రెయిన్స్ కూడా మనకి వస్తున్నాయని అంటున్నారు. అంటే ఈ రెండు కొరిలేట్ చేసుకోవడానికి ఆ, కొంచెం ఆ, ఆ, మనకి అంటే చాలా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సార్ క్లీనెస్ట్ సిటీ సిటీ అన్నారు, గ్రీ గ్రీనెస్ట్ సిటీ అంటున్నారు. అంటే ట్రీస్ ఉన్నాయి కదా, మొక్కలు ఉన్నాయి, సో గ్రీనరీ ఉంది, పొల్యూషన్ అంతా ఉండదు కదా అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటి అని అంటే మన వెహికల్స్ ద్వారా విడుదలైన పొగ, దాని ద్వారా వచ్చే గ్యాసెస్ అవ్వచ్చు, లేకపోతే ఇండస్ట్రీస్ నుంచి వచ్చే గ్యాసెస్ అవ్వచ్చు, ఆ తర్వాత ఎస్పెషలీ పవర్ ప్లాంట్స్ నుంచి విడుదలయ్యే కొన్ని ఆక్సైడ్స్ అన్నమాట. అంటే అది కూడా ఇది నైట్రోజన్ ఆక్సైడ్, సల్ఫర్ డైఆక్సైడ్ ఇలాంటివి మన ఏమంటారు ఈ క్లౌడ్స్తో ఇంటరాక్ట్ అయిన తర్వాత అందులో ఉండే ఆ వాటర్తో మిక్సప్ అయ్యి ఇంకాస్త ఎసిడిక్ అయిపోతున్నాయి. అయితే ఇందులో రెండు విధాలు ఉంటాయండి. ఒకటి వెట్ డిపాజిట్ అంటాము, ఇంకొకటి డ్రై డిపాజిట్ అంటాం. వెట్ డిపాజిట్ అంటే ఏం లే, ఈ ఈ విడుదలైన గ్యాసెస్ అలా పైన అట్మాస్ఫియర్కి వెళ్ళి ఆ క్లౌడ్స్తో ఇంటరాక్ట్ అయ్యి వర్షం నీటి ద్వారా కిందకు వస్తాయి. సో చెరువుల్లోకో, సో లేక్స్, రివర్స్, లేకపోతే మన పొలాల్లోకో, మన భూమి సర్ఫేస్ మీదకో వస్తుంటాయి. అది వెట్ డిపాజిషన్ అంటాం. డ్రై డిపాజిషన్ అంటే ఏంటి అని అంటే ఈ ఎసిడిక్ ఈ గ్యాషియస్ పార్టికల్స్, ఈ I mean ఈ ఏదైతే నైట్రోజన్ ఆక్సైడ్, ఈ సల్ఫర్ డైఆక్సైడ్ ఇవి మాట్లాడుకుంటున్నాం కదా, ఆ ఇందులో ఉండే ఈ పార్టికల్స్ కొన్ని ఫామ్ అయ్యి ఈ డస్ట్తో వాటితో కలిసి అవి త్రూ ఎయిర్ అన్నమాట మన గోడలకి, లేకపోతే పెద్ద పెద్ద మాన్యుమెంట్స్, స్టాచ్యూస్, ఐడల్స్ ఉంటాయి కదా స్టాచ్యూస్, లేకపోతే చెట్లకి వాటికి అతుక్కుపోయి వర్షం పడిన తర్వాత అవి మళ్ళీ దాంతో ఇంటరాక్ట్ అయ్యి ఇంకాస్త ఎసిడిక్ అయ్యి అవి కిందకు వస్తుంటాయి అన్నమాట. దీని ద్వారా ఏంటి అని అంటే చూసే ఉంటారుగా తాజ్ మహల్, ఆ, దాని కలర్ మారిపోవడం గమనించే ఉంటారు. అది కూడా వన్ ఆఫ్ the reason అన్నమాట. అయితే ఓన్లీ ఈ గ్యాసెస్ అంటే ఈ- ఈ పొల్యూషన్ ద్వారానేనా లేకపోతే ఈ వెహికల్స్ ద్వారానేనా అంటే కాదు, వాల్కెనోస్ వల్ల కూడా వస్తుంటాయి, కాకపోతే చాలా తక్కువ. బట్ మనం ఆ, అంటే మనుషులు మనందరం వాడుతున్న ఈ devices, I mean machinery or like vehicles, వీటి వల్ల ఎక్కువ విడుదల అవుతుంది అనమాట ఎన్విరాన్మెంట్లో. దీని ద్వారా ఒకటి ఆ- ఏదో మాన్యుమెంట్స్ లేకపోతే పబ్లిక్ ప్రాపర్టీ అంటే ఇప్పుడు చెప్పినట్టు మన స్టాచ్యూస్ అట్లానే కాదు, ఈవెన్ మనం ట్రాన్స్పోర్ట్ యూజ్ చేసే బ్రిడ్జెస్ కూడా చాలా ఎఫెక్ట్ అయ్యి అవి చాలా ఏమంటారు ఆ కూలిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి చాలా, అంటే త్రూ డిపాజిషన్స్ చాలా ఇయర్స్ అయిన తర్వాత. అలానే ఇవి ఒకవేళ నీటిలో కలిసింది అనుకోనండి, సో ఏంటి ఇంకా ఎసిడిక్ నేచర్ ఎక్కువ అవుతుంది కదా మనం మాట్లాడుకున్నట్టు. సో దాని ద్వారా కొన్ని రకాలైన చేపలు అవి వాటిలో బ్రతకలేవు. ఒకవేళ చేపలు అవి తట్టుకున్నా కానీ కొన్ని చేపలు పెట్టే గుడ్లు ఏవైతే ఉంటాయో అవి బ్రతకవు. సో దీని ద్వారా ఏమవుతుంది అని అంటే వాటి ప్రొడక్షన్ తగ్గిపోతుంది. లేదంటే ఇప్పుడు చాలా అక్వాటిక్ యానిమల్స్, నీటి జలచరాలు చాలా ఉన్నాయి, సో అలాంటివన్నీ వాటి ఆధారపడే ఫుడ్ ఏదైతే ఫుడ్ చైన్ ఉందో డిస్టర్బ్ అవుతుంది. సో తద్వారా మళ్ళీ మీకు తెలిసిందే పొలాలు, క్రాప్స్ ఇవన్నీ కూడా డిస్టర్బ్ అవుతాయి, మన ఎన్విరాన్మెంట్ సైకిల్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. ఇకపోతే ఒకవేళ మన మీద పడితే కనుక, అంటే మనం ఆ వర్షంలో తడిస్తే అంత త్వరగా ఎఫెక్ట్ అవ్వకపోవచ్చు. అలాగని అవి పడిన చెరువుల్లో వాటిలో స్నానం చేసినా వెంటనే రియాక్షన్ రాకపోవచ్చు. కానీ కొద్దో గొప్ప కొంతమందికి సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి మాత్రం skin irritations, allergies, rashes, skin burning, కళ్ళు మంటలు రావడం ఇట్లాంటివి అవుతుంటాయి. అండ్ మోర్ ఓవర్ ఏదైతే మనం డ్రై డిపాజిషన్ అని మాట్లాడుకున్నామే, అంటే త్రూ గాలిలో ఈ పార్టికల్స్ తిరుగుతూ ఉంటాయి అన్నాం కదా, దాని వల్ల మనకి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, లైక్ ఆస్తమా, బ్రాంకైటిస్ ఇవన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో సరే దీనికి ఏం చేయొచ్చు అని అంటే ఒక పదిహేను ఇరవై సంవత్సరాల కిందట గవర్నమెంట్ ఒక డెసి డెసిషన్కి వచ్చింది, లైక్ సల్ఫ్యూరిక్ డయాక్సైడ్ ఏదైతే రిలీజ్ అవుతుందో సో దానికంటూ కొంత అలవెన్స్ పెట్టింది పెట్టిందనమాట. అంటే ఈ పవర్ ప్లాంట్స్కి ఏవైతే ఉన్నాయో వాటికి కొంత అలవెన్స్ అనమాట. అంటే through year, throughout the year, సంవత్సరానికి టోటల్ గా మనకి ఒక ఎంత రిలీజ్ అయితే ఒక సేఫ్ లెవెల్ అనేది చూసుకొని దాన్ని ఎన్ని పవర్ ప్లాంట్స్ ఉన్నాయో అన్ని పవర్ ప్లాంట్స్ కి డివైడ్ చేసి ఇచ్చింది అనమాట అలవెన్స్. అంటే మీరు ఈ లెవెల్ వరకే మీరు if sulphur dioxide బయటకి రిలీజ్ చేస్తే కనుక ఎన్విరాన్మెంట్ లో ఆ లెవెల్ వరకే ఉండాలి, అంతకు మించి దాటకూడదు అని. ఒకవేళ ఇంకొక ఆఫర్ కూడా పెట్టింది, ఒకవేళ మీరు మేము పెట్టిన లిమిట్ కన్నా తక్కువే ప్రొడక్షన్ చేశారనుకోండి, మీరు ఆ ఏదైతే మిగిలిన అలవెన్స్ ఉందో అది మిగిలిన మీరు ఇండస్ట్రీస్ కి మీరు అమ్ముకోవచ్చు. సో దీన్నే క్యాప్ అండ్ ట్రేడ్ అనే ఒక పేరు పెట్టారు అనమాట. సో అట్లా చేయొచ్చు, తద్వారా మనం రెగ్యులేట్ చేయొచ్చు కదా అని ఒక ఉద్దేశంతో అన్నారు. కానీ ఏది ఏమైనా కానీ మన జాగ్రత్తలో అయితే మనం ఉండాలి. ఆ తర్వాత అంటే లైక్ సోలార్ సిస్టమ్ కి మనం అంటే పవర్ ప్రొడక్షన్ కి అలా ఆప్ట్ చేసుకుంటే ఆప్షన్స్ తీసుకున్నా, లేకపోతే త్రూ విండ్ మనం ఏదైతే ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్ చేస్తున్నాం సో అట్లాంటివి ఆప్షన్స్ మనం ఆప్ట్ చేసుకుంటే చాలా వరకు ఇది తగ్గించవచ్చు. అఫ్ కోర్స్ అది కొంచెం నడుస్తుంది. ఇకపోతే మనం పర్సనల్ గా ఏం జాగ్రత్తలు తీసుకోవచ్చు అని అంటే, ఇలాంటి స్కిన్ ఏదైనా అంటే మనం స్కిన్ అలర్జీస్, ర్యాషెస్ వస్తున్నాయి అట్లా అనుకోండి, చక్కగా ఈ వేపాకు తులసి కలిపి ఒక గుప్పుడు మీరు నీటిలో వేసి మరిగించి, ఎండాకాలం అయితే కొంచెం చల్లారి పెట్టేసుకున్నాక స్నానం చేయండి, లేదు వేరే సీజన్స్ లో అయితే చక్కగా గోరువెచ్చని నీటితో మనం స్నానం చేయొచ్చు. అలాంటివి చేస్తే అంటే మనకి ఏదైతే కెమికల్ ఎక్స్పోజర్ ఉందో అది పోతుంది. అండ్ దానివల్ల వచ్చే ర్యాషెస్ కానీ దురదలు అవన్నీ పోతాయి. అండ్ ఈవెన్ ఒక్కొక్కసారి స్కిన్ పొడిబారిపోతుంది ఈ ఎక్స్పోజర్ వల్ల. సో అలాంటి వాళ్ళు ఏం చేయొచ్చు అని అంటే కొబ్బరి నూనె చక్కగా రాయొచ్చు, పసుపు కలిపి కొబ్బరి నూనె రాస్తే ఇంకా మంచిది. ఇలా తీసుకుంటే ఇరిటేషన్ అవి తగ్గుతాయి, మళ్ళీ మనం జాగ్రత్త పరచుకోవడానికి. ఇకపోతే ఒకవేళ త్రూ బాడీలోకి టాక్సిన్స్ వెళ్ళిపోయినాయి, మనం దాన్ని కూడా మనం దీన్ని బయటికి తీసుకురావాలి అని అంటే గనక అట్లీస్ట్ వారానికి ఒక రోజు ఎప్సమ్ సాల్ట్ అని మనకి మెడికల్ షాప్స్ లో దొరుకుతుందండి. ఒక గుప్పెడు ఎప్సమ్ సాల్ట్ తీసుకొని బకెట్ వాటర్లో వేసి, లావెండర్ ఆయిల్ ఆయిల్ అని కూడా మనకి ఎసెన్షియల్ ఆయిల్ దొరుకుతుంది, ఆన్లైన్ త్రూ వెబ్సైట్స్ కూడా మీరు కొనుక్కోవచ్చు. ఒక పది చుక్కలు అది కూడా ఆయిల్ తీసుకొని అందులో యాడ్ చేసి, బేకింగ్ సోడా ఒక హాఫ్ కప్ యాడ్ చేసి చక్కగా కొంచెం గోరువెచ్చని నీటిలో మీరు ఏదైనా టబ్ ఉంటే అందులో నడుము ములిగేదాకా అట్లా కూర్చున్నా, లేదు అని అంటే ఆ వాటర్తో మీరు స్నానం చేసినా కొంచెం బాడీలోంచి ఆ టాక్సిన్స్ అన్నీ పోతాయి అనమాట. సో లైక్ ఈ ఎసిడిక్ నేచర్ నుంచి మనం ఆల్కలైన్ నేచర్లోకి మన బాడీని మెయింటైన్ చేసుకోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. So stay safe, stay healthy. Thank you.